Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో చేశానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి డైలీ వేర్ శారీస్ అండి. క్యాట్లాగ్ కలర్, క్యాట్లాగ్ కాంబినేషన్స్తో వస్తున్నాయి. ఇవైతే కనుక సిల్వర్ అండ్ షిఫాన్ క్వాలిటీతో వస్తున్నాయి. మల్టీ డిజైన్ అండి, చాలా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి లుకింగ్ అనేది ఉంది. ఫస్ట్ టైం మన ఛానల్స్ ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి, వీడియోస్ అనేది షేర్ చేస్తుంటే నా ఛానల్ కూడా సపోర్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బోర్డర్ ఈ విధంగా వస్తుంది, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. శారీ మొత్తం కూడా మల్టీ డిజైన్తో ఉంటుందండి. చక్కగా డబల్ కూడా రెండు సిల్వర్ కాంబినేషన్తో ఉంటుంది. శారీ అంతా కూడా చూసారు కదా, ఈ విధంగా మల్టీ ఫ్లవర్తో వస్తుంది. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ 500 మాత్రమేనండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. టోటల్ 8 కలర్స్ అనేది ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు కావాల్సిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్ట్ ఇవ్వండి. ఇంకా మంచి మంచి శారీస్ చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే డైలీ రోజు 2 వీడియోస్ అనేది కూడా నోటిఫికేషన్ అనేది వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఓన్లీ 500 మాత్రమే. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching friends. In the next video please subscribe my channel, please support my channel.